Hello everyone, rainy season అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలకి ఏం స్నాక్ పెట్టాలని అయితే ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే ఇలా చాట్ చేసి పెట్టండి వీడియోలో చూపించినట్టు. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి. మనకి పానీపూరి బండి దగ్గర చాట్ ఉంటుంది కదండి, పచ్చి బఠానీతో చేసిస్తారు కదా. నేను సేమ్ పానీపూరి బండి దగ్గర చాట్ తింటే ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందో అదే ఫ్లేవర్తో అయితే చేసి చూపించానండి. నేను చాలా సింపుల్గా చేశాను అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేశానండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి. అండ్ చాలా చాలా బాగా కుదిరిందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు మెజర్మెంట్స్తోనే చేయండి, మీకు పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఫిఫ్టీ రూపీస్ ఇవ్వమ్మ పానీపూరి తిని వస్తానని ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే రెసిపీ అయితే ట్రై చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. ఇంట్లోనే హెల్దీగా ఇలా హైజెనిక్గా ఇంట్లో చేసి పెట్టండి. ఖచ్చితంగా అయితే మళ్ళీ బండి దగ్గరికి అయితే వెళ్ళరండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్, ఎందుకంటే అంత టేస్టీగా వచ్చింది అండ్ చాలా ఈజీగా కూడా అండి. ఇన్ని రోజులు నేను ఎలా చేస్తారా చాలా కష్టం అనుకున్నాను అండ్ చాలా ఈజీ. మా ఇంటి దగ్గరే చాట్ బండి ఉందండి. సో మొన్న అయితే వెళ్ళి ఎలా చేస్తారని అయితే మొత్తం చూసేసి వచ్చి ఎగ్జాక్ట్గా నేను అంతే చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఏం వేస్తారని అయితే అడిగితే మాత్రం చెప్పారు అంకుల్ అనేది. సో నేను చెప్పిన తర్వాత అవన్నీ తీసుకొచ్చేసుకొని ఇంట్లో అయితే చేశాను. చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ రెయినీ సీజన్కి పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video. For more videos please like, share and subscribe my channel.